నెల్లూరు జిల్లా సైదాపురం మండల అభివృద్ధి అధికారి కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై వచ్చిన అర్జీలను కురుగొండ్ల స్వీకరించారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో రీసర్వేలో అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని తహసీల్దార్ ఎం సుభద్రకు ఎమ్మెల్యే ఆదేశించారు.
కూడా ఏమైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా ఒకటే అధికారులు చెప్తా ఉన్నాం. గతంలో మాదిరి చెప్పులు అరిగిపోయేలాగా తిరగకూడదు. వెంటనే వాళ్ళు స్పందించి తిప్పుకోకుండా పనులు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం కూడా స్పష్టంగా మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజల్ని మన వైపు తిప్పుకోకూడదు, వాళ్ళ సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని ఈరోజు మన ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. అందుకని అధికారులు కూడా దయచేసి వాళ్ళ సమస్యని గుర్తించి తొందరగా పరిష్కారం చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అదేవిధంగా అధికారులు కూడా పనిచేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ టైంలో వీళ్ళది వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి అంతా గందరగోళం చేసి ఆయన ఫోటోలు వేసుకున్నాడు. వాళ్ళ తాత సొత్తుకి ఈయన ఫోటో వేసుకునే హక్కు లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్లియర్గా రాజముద్రతోటి ఎవరి పొలమైతే ఉందో వాళ్ళ పేరుతోనే మనం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఎవరి ఫోటోలు అందులో ఉండవు. కాబట్టి ఇది అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తాను.